2025 నూతన సంవత్సర క్యాలెండర్ డైరీ ఆవిష్కరణకు, టీఆర్ఎస్ పార్టీ డైరీ ఆవిష్కరణకు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మనందరి ప్రియతమ నాయకుడు, టీఆర్ఎస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గౌరవనీయులు కేటీఆర్ గారికి, పార్టీ సీనియర్ నాయకులు మాజీ మంత్రివర్యులు గౌరవనీయులు హరీష్ రావు గారికి, అట్లాగే వేదిక మీద ఉన్నటువంటి అందరూ నాయకులకు, పెద్దలందరికీ, టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలకు, నాయకులకు, మీడియా మిత్రులకు అందరు కూడా హృదయపూర్వక నమస్కారం. మనందరికి తెలుసు, టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ పుట్టింది తెలంగాణ కోసం. ఆ రోజు కేసీఆర్ గారి నాయకత్వంలో తెలంగాణ రాష్ట్ర సాధన కోసం టీఆర్ఎస్ పార్టీని కేసీఆర్ గారు ప్రారంభించారు. 15 సంవత్సరాలు సుదీర్ఘంగా తెలంగాణ ప్రజల ఆకాంక్ష నెరవేర్చడానికి ఎన్ని ఆటుపోట్లు ఎదురైనా తనకున్న పదవులన్నింటినీ త్యాగం చేసి ఆ రోజు ఉన్నటువంటి అధికార పార్టీలో ఉన్నటువంటి డిప్యూటీ స్పీకర్ పదవిని, ఎమ్మెల్యే పదవిని, పార్టీ రాష్ట్ర కార్యదర్శి పదవిని త్యాగం చేసి తెలంగాణ ప్రజల కోసం, తెలంగాణ రాష్ట్ర సాధన కోసం కేసీఆర్ గారు నడుం బిగించి పెట్టినటువంటి పార్టీ మన పార్టీ. 15 సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత తెలంగాణ కోసం కొట్లాడిన కేసీఆర్ గారే తెలంగాణను పాలిస్తే బాగుంటుందని తెలంగాణ ప్రజలు టీఆర్ఎస్ పార్టీకి పట్టం కడితే 10 సంవత్సరాలలో కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని దేశంలో నంబర్ 1 రాష్ట్రంగా తీర్చిదిద్దినారు. అనేక రంగాల్లో ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఈ దేశానికి ఒక దిక్సూచిలా కేసీఆర్ గారు తెలంగాణ రాష్ట్రాన్ని మార్చినారు. అయితే దురదృష్టవశాత్తు ఆ రోజు కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి అనేక అలివిగాని హామీలు, అబద్ధాలు చెప్పి ప్రజల్ని మోసం చేసి కొద్ది తేడాతో అధికారంలోకి వచ్చినాడు. పోయిన సంవత్సరం 2024 సంవత్సరంలో రేవంత్ రెడ్డి చేసిందేమి లేదు. ఒకటి, తనను ప్రశ్నించేటోళ్ళని అందరినీ కూడా జైల్లో పెట్టే కార్యక్రమం. సంవత్సర కాలంగా ఆయన ఇచ్చిన ఒక్క హామీ కూడా అమలు చేయలే. నీ హామీలు అమలు చేస్తలేవు, ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి మన నాయకులు కేటీఆర్ గారు కావచ్చు, హరీష్ రావు గారు కావచ్చు, వీళ్ళిద్దరిని అట్లనే టీఆర్ఎస్ పార్టీ సీనియర్ నాయకులు కావచ్చు, ఆయనను ప్రశ్నిస్తున్న వాళ్ళని ఇబ్బంది పెట్టి జైల్లో పెట్టి వేధించాలి అనే ఒకే ఒక కార్యక్రమం ఈ సంవత్సర కాలం నుంచి ఆయన చేస్తూ ఉన్నాడు. ఈ రెండు, తనిచ్చిన హామీలన్నీ కూడా అమలు కావట్లేదు, దీని నుంచి ప్రజల దృష్టిని మార్చాలి, డైవర్షన్ పాలిటిక్స్. ఈ రెండు కార్యక్రమాలు తప్పిస్తే ఆయన ఇప్పటిదాకా చేసిందేం లేదు. ఇక దాంట్లో భాగంగానే ఇవాళ కేటీఆర్ గారి మీద పనికిరాని ఒక లొట్టపీసు చెత్త కేసు, ఈ కార్ రేసింగ్ అని ఒకటి పెట్టి గత 2 నెలల నుంచి దాని మీద డ్రామా నడిపిస్తూ ఇవాళ ఆయన ఇబ్బంది పెట్టే కార్యక్రమం ఏదో చేయబోతా ఉన్నాడు. హరీష్ రావు గారి మీద కూడా కేసు పెట్టినారు. మా మీద కూడా ఆ రోజు మంత్రులుగా పనిచేసిన వాళ్ళ మీద కూడా విజిలెన్స్ ఎంక్వైరీలు పేర్ల మీద మా మీద కూడా కేసులు తయారవుతూ ఉన్నాయి. అంటే ప్రజల పక్షాన, తెలంగాణ ప్రజల పక్షాన పోరాడుతున్నటువంటి టీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద కేసులు పెట్టి వాళ్ళ గొంతు మూయించే కార్యక్రమం తప్పిస్తే ఇవాళ రేవంత్ రెడ్డి ఏమీ చేస్తలేడన్న విషయం ప్రజలకు కూడా అర్థమవుతా ఉన్నది. నేను ఈ సందర్భంగా ఈ 2025 సంవత్సరం రేవంత్ రెడ్డికి ప్రతి ఒక్క టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త సింహ స్వప్నంలా ఇవాళ తయారు కావాలా అని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నాను. 2025 సంవత్సరంలో ఈ రేవంత్ రెడ్డి పని బట్టాలే మనమందరం. సరే, ఇంతకుముందు మధుసూదనాచారి గారు చెప్పినారు, నీకు చేతనైంది ఒకటే, మా గొంతులు నొక్కేసి మమ్మల్ని జైల్లో పెట్టి మా గొంతులు నొక్కాలని నువ్వు ప్రయత్నం చేస్తూ ఉన్నావు. మేమందరం జైల్లో ఉన్నా సరే నీ వైఫల్యాలను ఎండగడుతూనే ఉంటాం, నీ అవినీతిని ఎండగడుతూనే ఉంటాం. నీ భరతం పట్టేదానిక ప్రతి ఒక్క టీఆర్ఎస్ పార్టీ కార్యకర్త ఒక కేసీఆర్లా తయారై నీ పని పడతాము అని చెప్పి దానికి మనందరం కూడా మనం ముందుకు పోవాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ 2025వ సంవత్సరంలో మన టీఆర్ఎస్ పార్టీ బ్రహ్మాండంగా ఈ కాంగ్రెస్ పార్టీని, రేవంత్ రెడ్డిని ఎదుర్కొనేందుకు మనందరం కూడా సన్నాహితం కావాలని చెప్పి మీ అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై తెలంగాణ, జై కేసీఆర్.